మన భారతదేశంలోనే ఉన్న అత్యంత ఏకశిల గణపతి విగ్రహం మన తెలంగాణలోనే ఉందని మీకు తెలుసా? అది ఎక్కడుంది ఏంటని చెప్పేసి మొత్తం చెప్తా. ముందైతే మీరు వీడియోకి లైక్ కొట్టి ఫాలో చేసేయండి.
ఈ విగ్రహాన్ని పదకొండవ శతాబ్దంలో పశ్చిమ చాళుక్య రాజుల్లో ఒకడైన తైలంపొడి చెక్కించాడు.
ఈ విగ్రహం ముప్పై అడుగుల పొడుగు, పదిహేను అడుగుల వెడల్పుతో ఎంతో అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. ఇంత మంచి వినాయకుడి విగ్రహానికి గుడి లేదు. బట్ రీసెంట్ గానే చిన్నగా రేకుల షెడ్డు లాంటిది వేశారు. కానీ ఇంత ముందుకు అసలు ఏంటిది ఉండేది కాదు. ఆ లంబోదరుడు ఎండకెండుతూ వానకు తడుస్తూ ఉండేవాడు. ఈ వినాయకుడిని అవంచ గణపతి అని, గుండు గణపతి అని, ఐశ్వర్య గణపతి అని పిలుస్తారు. ఈ వినాయకుడిని దర్శించుకున్న వారికి ఐశ్వర్యం కలుగుతుందని భక్తుల నమ్మకం. అందుకే ఐశ్వర్య గణపతి అని కూడా పిలుస్తారు. ఈ విగ్రహం నాగర్కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం అవంచ గ్రామంలో ఉంది. హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు, జడ్చర్ల నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటది. మీరు కూడా ఇటు పక్క వస్తే పచ్చని పంట పొలాల మధ్యలో ఎంతో అద్భుతంగా కనిపించే ఆ లంబోదరుని ఖచ్చితంగా దర్శించుకోండి. ఇంకా ఈ ఆలయం గురించి పూర్తి వివరాలు కావాలంటే ఫుల్ వీడియో చేసి ఆ కింద లింక్ ఇస్తా, చూసేయండి.